MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు మారెళ్ళ రవిశాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
మనకు అమ్మవారి శక్తి పీఠాలలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో గనక తీసుకుంటే పిఠాపురంలో కూడా అమ్మవారి శక్తిపీఠం ఉందని చెప్పి వింటుంటాము. అంటే అక్కడ ఉన్న అమ్మవారు ఎవరు అంటే ఎక్కువగా ఒక్కొక్క శక్తిపీఠానికి ఒక్కొక్క కామ్యం కోసమో లేకపోతే వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రకారం వెళ్తూ ఉంటారు. ప్రత్యేకించి ఇక్కడున్న అమ్మవారిని అంటే ఎటువంటి కామ్యం కోసం ఆరాధిస్తూ ఉంటారు? మామూలుగా శక్తిపీఠము అంటేనే ప్రతిష్ఠించిన వాటికన్నా కూడా ఎక్కువగా శక్తి దాగి ఉంటుంది అని చెప్పి, ఎక్కువ పవర్ ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు కదా, దాని గురించి ఒక్కసారి వివరించండి. అంటే దీంతో పాటు అక్కడ మనకు ఆ ప్రదేశంలో మిగతా విశేషమైన ఆలయాలు కూడా ఇంకా చాలా చాలా ఉన్నాయంటారు, వాటి గురించి వివరించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. Pithapuram అనేది చాలా విశేషమైనటువంటి స్థలం. ఇప్పుడు Pithapuram అనేది పవన్ కళ్యాణ్ గారు అక్కడ నామినేట్ చేయటం వల్ల ఓని క్రేజ్ వచ్చింది. కానీ జనరల్గా ఆధ్యాత్మికంగా చూసినప్పుడు పిఠాపురానికి చాలా విశేషమైనది ఉంది. ఎందుకు అంటే Pithapuram ఒక శక్తిపీఠమే కాదు, స్వయంభూ దత్తాత్రేయుడు ఉన్నారు, గయల్లో పాదగయా క్షేత్రం, మాధవుల్లో పంచమాధవుడు, అలాగే మనకి ఇంకా చెప్పాలి అంటే దత్త అవతారమైనటువంటి శ్రీపాద వల్లభుల వారు జన్మించిన ప్రదేశం.
ఓకే.
అలాగే మనకి గోపాల్ బాబా రీసెంట్గా మనకి గత 6-7 సంవత్సరాల క్రితం వరకు ఉన్నారు, 2015-16 వరకు వారు జీవించిన ప్రదేశం అక్కడ. ఇన్ని విశేషాలు ఉన్నాయి పిఠాపురానికి. Pithapuram అనేది ఒక చెప్పుకోవాలంటే ఒక టెంపుల్ హబ్ అన్నమాట.
ఓకే.
మీకు దీంట్లో ముఖ్యంగా మీరు శక్తిపీఠం అడిగారు. మనకి పురుహూతికాదేవి అంటారు. పురుహూతికాదేవి అంటే మనకి శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠం కింద చెప్తారు పిఠాపురాన్ని. అది మనకి అక్కడ ఉన్నటువంటి కుకుటేశ్వర స్వామి ఆలయంలో మనకి శక్తిపీఠం యొక్క ఆలయం ఉంటుంది. మనకి కుకుటేశ్వర స్వామి ఆలయం యొక్క విశేషం ఏమిటి అంటే అది ఒక శివాలయం. ఆ శివాలయంలో ఏంటి అంటే మనకి గయాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు పూర్వంలో తపస్సు చేసి ఒక అనేక సిద్ధుల్ని శక్తుల్ని పొందుతాడు. అంటే రాక్షసుడు అంటే ఏదో నెగిటివ్ కోణం అని కాదు, పాజిటివ్ కోణంలో ఎన్నో చేసినా రాక్షస తత్వం కాబట్టి దేవతలు అతన్ని సంహరించాలి అనుకుంటారు. సంహరించాలి అనుకున్నప్పుడు అప్పుడు దేవతలు వచ్చేసి ఆయన దగ్గరికి వచ్చి ఎవరు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు వచ్చేసి మేము ఒక యజ్ఞం చేయాలనుకుంటున్నాం, ఆ యజ్ఞం చేయడానికి పవిత్ర ప్రదేశం కావాలి అంటే పవిత్ర ప్రదేశం ఎక్కడ ఉంది అంటే నీ శరీరమే అంటారు. ఆయన శరీరాన్ని పెంచితే శిరోభాగం మనకి గయా, గయా అంటే బీహార్లో ఉంటుంది మనకి గయా అనే ప్రదేశం.
హ్మ్. అంటే తల భాగం. హ్మ్.
మధ్య భాగం మనకి ఒరిస్సాలో వస్తుంది బ్రహ్మస్థానం, పాదాలు ఉండేది పాదగయ అన్నమాట. ఈ మూడు ప్రదేశాల్లో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, పాదాల దగ్గర శివుడు, మధ్య భాగంలో బ్రహ్మ, శిరస్సు దగ్గర విష్ణుమూర్తి, వీళ్ళు ముగ్గురు యజ్ఞ కుండీలు పెట్టుకొని చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళు ఒక కండిషన్ పెడతారు, 24 గంటలు కదలకుండా నువ్వు ఉండాలి అంటే సరేనని నా అలా శరీరాన్ని ఒప్పజెప్పి అలా ఆయన మీదనే హోమం చేస్తూ ఉంటారు.
హ్మ్.
అయితే 24 గంటలు అయిపోతుంది, వీళ్ళకి ఆయన కదిలితేనే కదా ఆయన్ని శిక్షించడానికి కుదిరేది.
హ్మ్.
కాబట్టి ఈయన కదిలేదానికి ప్రయత్నం చేస్తూ శివుడు ఏం చేస్తాడు అంటే కోడి రూపం ఎత్తేసి ముందరగానే కోడి కూసినట్టుగా కూస్తాడు.
ఆహా!
ఆ కోడి కూసినట్టు కోయటం వల్ల అది కుక్కుటేశ్వర స్వామి ఆలయం అయింది. అక్కడ కోడి కూతలాగా ముందర శివుడు ఉన్నాడు కాబట్టి అన్నాడు కాబట్టి అది కుక్కుటేశ్వర స్వామి ఆలయం అయింది. అయితే ఆ పాదాల భాగంలో నుంచి ఎప్పుడైతే శివుడు ఇలా చేశాడో తెల్లవారింది కదా అని కదులుతాడు.
హుహు.
కదిలిన తర్వాత ఆ యొక్క గయాసురుణ్ణి సంహరించడం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఆయన సంహరించేటప్పుడు ఆయన అడిగితే మీ ముగ్గురు ఎక్కడెక్కడైతే ఈ యజ్ఞాలు చేశారో అవి నా పేరుతో ఈ విరాజిల్లాలి అని కోరుకుంటే వాళ్ళు అలాగనే ఇస్తారు.
హ్మ్.
ఇవి మన పెద్దలకి పిండ ప్రదానం చేసుకోవడానికి మనకి చాలా విశేషమైనదిగా చెప్తారు. మనకి గయ వెళ్ళి పిండం పెడితే చాలా విశేషం అంటారు. గయ అనేది మనకి కాశీ దగ్గర నుంచి చూసుకుంటే ఒక 4 గంటల ప్రయాణం. అక్కడ గయలో అక్కడికి వచ్చేసరికి గయలో మనకి మాంగళ్య గౌరీ శక్తిపీఠం ఉంటుంది, విష్ణు గయాది.
హ్మ్.
అయితే అక్కడ విష్ణు గయలో అక్కడ చేసిన, బ్రహ్మగయలో చేసిన, లేదు మనకి వచ్చేసి పాదగయలో శ్రాద్ధ కర్మలు చేసిన చాలా విశేషంగా మనకి చెప్తారు. అయితే ఇది ఒకటైతే అదే ఆలయంలో శక్తిపీఠాల్లో శక్తిపీఠం ఉంటుంది. అలాగే ఆ కుక్కుటేశ్వర స్వామి ఆలయంలోని పక్కన చూస్తే దత్తాత్రేయులు వారు స్వయంభువుగా వెలిసినటువంటి ప్రదేశం.
హ్మ్. అంటే ఒకే ఆలయ ప్రాంగణంలోనే ఇవన్నీ గూడా.
దత్తాత్రేయులు గారు ప్రాంగణంలో ఉంటాయి దత్తాత్రేయులు వారు.
హ్మ్.
అలాగే మనకి చూస్తే ఊరు యొక్క మధ్య భాగంలో చూస్తే శ్రీపాదవల్లభులు వారు జన్మించినటువంటి ప్రదేశం ఉంటుంది.
శ్రీపాదవల్లభుల వారి ప్రదేశం ఉంటుంది.
హ్మ్.
ఆ ప్రదేశం కూడా చాలా విశేషమైనది. అలా శ్రీపాదవల్లభుల వారు చరిత్ర మనకి ఎంత విశేషమైందో మనకి దత్త సాంప్రదాయంలో ఉన్న వాళ్ళకి
అవును.
చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే మాధవాల్లో అంటే మాధవేశ్వర స్వామి అంటారు, పంచమాధవ టెంపుల్ అంటారు కాశీలో.
హ్మ్.
ఇది కుంతి మాధవుడు అనేటువంటి పంచమాధవాల్లో ఉన్నటువంటి మాధవుల్లో ఒక మాధవేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి మనకి పిఠాపురంలోనే ఉంటుంది.
హుహు.
పిఠాపురంలో పంచమాధవాల్లో ఒక మాధవుడు, అలాగే శ్రీపాదవల్లభుడు, పాదగయా క్షేత్రం, శక్తిపీఠం, దత్తాత్రేయుల వారు స్వయంభూ క్షేత్రం. ఇది ఎంతో పవిత్రమైన క్షేత్రం. అలాగే చాలామందికి ఆస్ట్రాలజికల్గా మనం రెఫర్ చేసేది ఏంటంటే గురుబలం రావాలి అంటే మీరు పిఠాపుర దర్శనం చేసుకోండి. ఎందుకంటే సాక్షాత్తు గురుశక్తిమయమైనటువంటి దత్తాత్రేయుల మందిరం ఉంది.
దత్తాత్రేయుడు. అవును.
అక్కడే ఏంటి శివాలయం ఉంది, శని దోషాన్ని పోతుంది.
హ్మ్.
అమ్మవారు శుక్రబలానికి కారణం, శుక్రుడు బలానికి కారణం అమ్మవారు.
హ్మ్.
కాబట్టి ఒక పక్క శుక్రుడు యాక్టివేట్ అవుతున్నాడు, ఒక పక్క శని తీసేస్తున్నాడు, గురుబలం పెరుగుతుంది. ఒకే క్షేత్రంలో ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
అలాగే విష్ణుమూర్తి మాధవుడు, బుధతత్వం అనేది జాతకంలో యాక్టివేట్ అవ్వాలంటే బుధుడు అక్కడ మాధవుడుగా ఉన్నాడు.
అవును.
అలాగే గోపాల్ బాబా ఆశ్రమం ఉంది, అక్కడ ఎంతో శక్తి ఉంది.
హ్మ్.
ఆయన సమాధి దగ్గరికి వెళ్ళి ధ్యానం చేసినా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆడ అన్నదానాలు జరుగుతుంటాయి అన్నీ కూడా. అక్కడి నుంచి 15 కిలోమీటర్ల దూరంలో సామర్లకోట క్షేత్రం ఉంటుంది, 15 కిలోమీటర్ల దూరం.
హ్మ్.
అక్కడి నుంచి 30 కిలోమీటర్ల దూరంలో అదేది అన్నవర క్షేత్రం. అట్నుంచి ఇటు వస్తే ద్రాక్షారామం 30 కిలోమీటర్లు.
అవును.
ద్రాక్షారామం మరొక శక్తిపీఠం, పంచరామాల్లో ఒకటి ద్రాక్షారామం. ఇటు సామర్లకోట అనేది పంచారామాల్లో ఒకటి. చూడండి, ఒక రోజులో ఒక 2 రోజుల వ్యవధిలో ఇన్ని క్షేత్రాలని తిరిగి రాగలిగినటువంటి ప్రదేశం Pithapuram. Pithapuram అనేది ఒక అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రం. అలాగే ఇప్పుడే కాదు, మనకి చరిత్రలో చూసుకుంటే మనకి ఎంతోమంది ఎన్నో మహాయజ్ఞాలు జరిగినటువంటి ప్రదేశం.
హ్మ్. హ్మ్.
ఆ ప్రదేశంలో నిద్ర చేసినా కానీ మహా అద్భుతాలు జరుగుతాయి.
హ్మ్.
అక్కడ Pithapuram వెళ్ళి దత్త చరిత్ర పారాయణ చేసినా, లేదు దత్తాత్రేయుల వారి దగ్గర దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేసుకున్న, లేదా దత్తాత్రేయుల వారి వజ్ర కవచాన్ని పారాయణ చేసుకున్న, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అని అక్కడ హ్యాపీగా రాసి ఉంటారు, ఆ మంత్రాన్ని చేసుకున్న, అక్కడ కొంతసేపు కూర్చొని ధ్యానం చేసుకున్న, అది ఏంటంటే చాలా అద్భుతమైనటువంటి క్షేత్రము Pithapuram.
హ్మ్. హ్మ్.
ఆ Pithapuram ఒక రకంగా ఆధ్యాత్మికతకి చాలా అంటే చాలా డెవలప్మెంట్కి కొద్దిగా తక్కువగా ఉంది, కానీ చాలామందికి తెలియదు. కానీ Pithapuram అనే అంత గొప్ప క్షేత్రం, అంత గొప్ప ధామం. ఆ దాన్ని చాలా అద్భుతంగా ఇంకా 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 డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. ఆ క్షేత్రాన్ని ఉపయోగించుకుంటే దత్తభక్తులు ఎట్లా ఉపయోగించుకుంటున్నారు, ఎన్నో దత్తపారాయణలు, దత్త హోమాలు, లేకపోతే ఎన్నో యాత్రలు అక్కడ చేసేసి పిఠాపురంలో ఎన్నో సత్సంగ కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి, మనకు తెలీదు.
అవును. హ్మ్.
కానీ అంత అద్భుతమైనటువంటి ఆ క్షేత్రము అందరూ వెళ్ళి ఇంకా అద్భుతంగా ఉపయోగించుకుంటే వారికి గ్రహపరంగా ఉపయోగపడుతుంది, ఆధ్యాత్మిక పరంగా ఉపయోగపడుతుంది, సాధనాపరంగా ఉపయోగపడుతుంది, ధ్యానపరంగా ఉపయోగపడుతుంది, యోగపరంగా ఉపయోగపడుతుంది, మానసికంగా ఉంటుంది. ఇంకోటి పిఠాపుర విశిష్టత ఏంటి అంటే, మానసిక సమస్యలు ఎవరికైనా ఉంటే, మానసికంగా బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానంలోకి వెళ్ళి ఓ 10 నిమిషాలు కూర్చొని రండి.
హ్మ్. హ్మ్.
పదే 10 నిమిషాలు కూర్చోండి, మీ మానసికంగా మీ మైండ్ ఎంతో సెటిల్ అవుతూ ఉంటుంది. అలాగే ఎవరికైనా అసంతృప్తి ఉన్నవాళ్ళు, ఆందోళన ఉన్నవాళ్ళు, మానసిక శాంతి లేని వాళ్ళు అక్కడికి వెళ్తే సెట్ అవుతుంది.
హ్మ్.
ఎవరైతే కుటుంబ పరంగా ఘర్షణలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేని వాళ్ళు ఆ టెంపుల్కి వెళ్తే సెట్ అవుతుంది.
హ్మ్.
అలాగే అన్యోన్య దాంపత్యానికి, అన్యోన్య సౌభాగ్యానికి పిఠాపుర క్షేత్రం అనేది చాలా విశేషమైనది. అలాగే శక్తిపీఠం ఎంతో విశేషమైనది. కాబట్టి ఆ శక్తిపీఠాన్ని అలాగే అక్కడ ఉన్నటువంటి పిఠాపుర క్షేత్రాన్ని సద్వినియోగపరుచుకొని ఎంతో అద్భుతంగా అద్భుతంగా దాన్ని ఉపయోగించుకుంటే చాలా చాలా మేలు కలుగుతుంది. ఆ రూట్లో వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా ఆ క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. శుభం భూయాత్.
నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.